అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ మాటలతో విసిగించే మీ ఆనందం. మనిషి శాకాహార, ఉభయాహార? శాకాహారి గొప్పోడు, ఆరోగ్యవంతుడు అనుట నిజమేనా? చూద్దాం. ఆహారం ఆకలి తీర్చేది, ఆరోగ్యం ఇచ్చేది. మానవుడు తన దంతాల రకాలు, అందులో కోర దంతాలు ఉంటాయి, అమరిక రీత్యా ఉభయాహారి. ఆదిమ మానవుడు పండ్లు, కందమూలాలు, పచ్చి మాంసం తినేవాడు. అది అజ్ఞాన దశ నుండి విజ్ఞానం వైపు ప్రయాణానికి ఆరంభ దశ. నేడు జన్మతః శాకాహారులు, ఉభయాహారులు ఉన్నారు, మార్పులు చేసుకున్నవారు ఉన్నారు. అయితే శాకాహారుల గుణగణాలు, ఉభయాహారుల గుణగణాలలో తేడా ఉంటుందా అన్నది ప్రశ్న. శాకాహారులు ఆరోగ్యవంతులు, ఉభయాహారులు అనారోగ్యవంతులు అన్నది చాలా మందిలో ఉన్నది. నాలో శాకాహారులు ఆరోగ్యవంతుల, ఉభయాహారులు అనారోగ్యవంతుల అన్నది నాలో ఉదయించే ప్రశ్న. శాకాహారం సాత్వికం, మాంసాహారం రాజసం, తామసం అనేవి ఎక్కువగా ఆధ్యాత్మిక భావనలే కానీ శాస్త్రీయ ఆధారంగా చెప్పగల ప్రమాణాలు కాదు. వ్యక్తిత్వం కేవలం తీసుకునే ఆహారం వల్ల రాదు. జన్యువుల ప్రభావం, కుటుంబం పెరుగుదల, వ్యక్తిగత అనుభవాలు, నేర్చుకున్న విలువలు, వాటి ఆధారంగా మారుతుంది వ్యక్తిత్వం. ఆహారం ఏదైనా వాటిలోని రసాయనాలు, స్థూల సూక్ష్మ పోషకాలు, అందులో వేసే కారం, నూనె, ఉప్పు సమగ్రమైన వ్యక్తిత్వాన్ని మార్చలేవు. కొంత శరీర సంబంధిత మానసిక స్థితికి మాత్రమే ప్రభావితం చేస్తాయి. ఏదైనా మితిలో ఉంటేనే మానసిక స్థిమితం పొందవచ్చు. శాకాహారి మృదువుగా ఉంటాడని, మాంసాహారి క్రూరత కలవాడని ఊహించడం సమాజం కల్పించిన సాధారణీకరణలు.
శాకాహారులకి ఉభయాహారులకి వ్యక్తిత్వంలో తేడా ఉండొచ్చు, కానీ ఆ తేడా వారి ఆహారం వల్ల కాక వారి ఆలోచనలు, విలువలు, వ్యక్తిగత పెరుగుదల వల్ల ఏర్పడుతుంది. ఆహారం వ్యక్తిత్వాన్ని నిర్ణయించదు. శాకాహారం ఆరోగ్యకరమే, కానీ ఒకడు రోజు దోశలు, బజ్జీలు, స్వీట్లు, వెజ్ బిర్యానీలు, నూడిల్స్, ఫ్రైడ్లు మాత్రమే తింటే అది ఆరోగ్యకరమా? అలాగే ఉభయాహారి ఒకడు మితంగా చేపలు, గుడ్డు, కూరగాయలతో ఆహారం తింటే ఆరోగ్యవంతము కాదని ఎలాగ చెబుతారు? ఆహార వర్గం కాదు, తినే తీరులో సమతుల్యత ఉంటే ఆరోగ్యం ఉంటుంది. తినే తీరు తప్పితే ఏ ఆహార వర్గమైనా, అది శాకాహారమైనా ఉభయాహారమైనా హానికరమే. ఆహారం వ్యక్తిగత అవసరం ప్లస్ అభిరుచి. ఇక్కడ అభిరుచి అనేది మర్చిపోకూడదు. ఆహారం వ్యక్తిగత అవసరం మరియు అభిరుచి వాటి మీద ఆధారపడి ఉంటుంది. ఎవరు ఏమి తింటారు అనేది వారి ఆరోగ్యం, పరిస్థితులు, అభిరుచి మీద ఆధారపడి ఉంటుంది. ఒకరు పాలను పవిత్రంగా చూస్తారు, మరొకరు దానిని దోపిడీగా చూస్తారు. మాంసాహారం కొందరికి పోషకాహారం, మరికొందరికి హింస. ఇది వ్యక్తిగత మానసిక తత్వం, దానితో గొప్పతనం రాదు. మాంసం తినేవాడు తన చర్యకు బాధ్యత వహిస్తాడు. అవును, జీవిని చంపడం హింసే, కానీ అది అంగీకరించబడిన చర్య. అందులో మోసం లేదు, దాగుడు మూత లేదు. డాక్టర్లు తమ పేషెంట్స్కి కొన్ని శాకాహార పదార్థాలు తినొద్దు అంటారు, కొన్ని మాంసాహార పదార్థాలు తినమంటారు. ఆహార జాలకంలో మానవుడు ఉభయాహారి. కోరదంతాలు కలిగిన మానవుడు రెండింటినీ తినవచ్చు. అది సృష్టి ధర్మం, మానవ శరీర ధర్మం. నీ శరీరానికి ఏది సరిపోతుందో ఏది పడదో నిర్ణయించుకోవడం నీ స్వేచ్ఛ, నీకున్న స్వేచ్ఛ. దానిని గౌరవించడం అందరి బాధ్యత. నీ అభిరుచి మేరకు నీవు ఆహారాన్ని ఎంపిక చేసుకో. తినే ఆహారం వల్ల వ్యక్తికి గౌరవం రాదు, పోదు. సద్గుణాలకు ఆహారానికి సంబంధం లేదు. చివరిగా చెప్పాలనుకున్నది, ఆహారం వ్యక్తిత్వాన్ని నిర్ణయించదు. ప్రోటీన్స్తో కూడిన సమతులాహారమే ఆరోగ్యం. డాక్టర్లు ఉభయాహారాన్ని శరీర అవసరరీత్యా తినమంటారు, తినమనాలి. ఉపాధ్యాయుడు ఉభయాహార పదార్థాల అవసరాన్ని చెప్పాలి, సమతులాహారంగా తినమనే చెప్పాలి.
ఇవి నాలోని స్వీయ భావాలు. సరే, అందరికీ ఎల్లప్పుడూ మిమ్మల్ని మాటలతో, పాటలతో, పాఠ్యాంశాలతో విసిగించే మీ ఆనందం, ఈ ఆనందం. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.